Hello viewers, ఈ ప్రపంచంలో చాలా భయంకరమైన క్రూరమైన జైళ్లు ఉన్నాయి. కానీ ఈ ఒక్క జైలు పేరు వింటే నేటికి కూడా చాలా మంది భయపడతారు. ముఖ్యంగా భారతదేశం యొక్క చరిత్రను ఒక్కసారి త్రిప్పి చూసినట్లయితే అప్పుడు జరిగిన ఒక్కొక్క ఇన్సిడెంట్ అనేది ప్రతి ఒక్క భారతుని మనసులో వణుకు పుట్టించిందని చెప్పాలి. అట్లాంటి జైలు పేరే అండమాన్ జైల్. ఈ జైలు గోడల వెనుక జరిగిన ఒక్కొక్క ఇన్సిడెంట్ అనేది ఊహించనంత భయంకరంగా ఉండేది. అటువంటి హింస అనేది మీరు ఎక్కడ విని ఉండరు. ఉదాహరణకు ఖైదీలు తినే ఆహారంలో రాళ్ళు ఉండేవి. కూరగాయలకు బదులుగా గడ్డిని ఉడకబెట్టి వేసేవారు. త్రాగటానికి నీరు అడిగితే సముద్రం నీరు ఇచ్చేవారు. ఇదే వాళ్లకు రోజు ఆహారంగా ఉండేది. అసలు ఎవరు ఈ ఖైదీలు, అలా హింసించడానికి అంత పెద్ద నేరం ఏమైనా చేశారా అని మీరు ఆలోచించవచ్చు. ఈ రోజు మనము తలెత్తుకుని ధైర్యంగా సమాజంలో నడగలుగుతున్నాం అంటే దానికి కారణం మన కోసం, మన దేశం యొక్క స్వాతంత్రం కోసం పోరాడిన ఫ్రీడమ్ ఫైటర్సే వీళ్ళు. భారతీయులకు జరిగిన హింసల గురించి తెలియజేసేదే ఈ అండమాన్ జైల్. ఈ అండమాన్ జైల్ గురించి ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to JORDI CURIOUS. ఇన్ని హింసలు తట్టుకొని ఎందుకు ఆ జైల్లో ఉన్నారు, ఎందుకు ఎవరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదు, ఇలాంటి అనేకమైన సందేహాలకు ఈ వీడియో జవాబు చెప్పబోతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. andaman and nicobar island లో ఈ జైలు ఉంది కాబట్టి దీనికి అండమాన్ జైలు అని పేరు వచ్చింది. దీనికి సెల్యులార్ ఇంకా kalapani అని పేరు కూడా ఉంది. kaala pani అని పేరు రావడానికి కారణం ఏంటంటే ఈ జైలు నుంచి అంత సులువుగా తప్పించుకోలేరు. ఒకవేళ అలా తప్పించుకుని పారిపోదాం అనుకున్న చుట్టూ సముద్రాలు ఉంది కాబట్టి దానిని ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకోవడం అనేది అసాధ్యము. 1857లో బ్రిటిష్ వాళ్లకు ఎదురుగా ఫస్ట్ war ఆఫ్ ఇండిపెండెన్స్ పోరాటంలో పాల్గొన్న వాళ్ళను బంధించడానికి ఈ జైలును కట్టారు. ఫస్ట్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనేది భారతదేశం అంతా అందరూ కలిసి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తారు. దీనిని చూసిన బ్రిటిషర్స్ వీళ్ళను ఇలానే వదిలిపెడితే మన మీద తిరుగుబాటు చేస్తారని ఆ జైలును కట్టాలని ఉద్దేశించారు. స్టార్టింగ్ లో ఈ జైలును చిన్నగానే కట్టాలని అనుకున్నారు. కానీ ఆ తర్వాత 1896 నుంచి 1906లో దీనిని పెద్దగా మరియు పూర్తిగా కట్టారు. ఆల్రెడీ అండమాన్ లో వైపర్ ఐలాండ్ లో ఒక జైలు ఉంది. అందులో భయంకరమైన క్రిమినల్స్ ను బంధించి ఉంచేవారు. కానీ అండమాన్ జైల్లో మాత్రము స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళని బంధించడానికి ఉపయోగించేవారు. ఆ జైల్లో ఉండే గదులన్నీ చాలా చిన్నవిగా ఉండేవి. దీనిని కట్టడానికి అండమాన్ లో ఉన్న అడవులన్నీ నాశనం చేయబడ్డాయి. ఎప్పుడైతే అడవులు నాశనం చేశారో అందులో ఉన్న పాములు, తేళ్లు వచ్చి జైలు నిర్మాణం పనిలో ఉన్న మన భారతీయులను కుట్టడం వలన చాలా మంది చనిపోయారు. ముందుగా కమిషనర్ ఉండటానికి ఇల్లు, meeting room, officer room, bakery, tennis court, swimming pool, club అంటూ బ్రిటిష్ వాళ్ళ కోసం కట్టిన తర్వాతనే ఈ జైలును కట్టారు. జైలు నిర్మాణానికి అంటూ స్పెషల్ గా బర్మా నుంచి ఇటుకలు తెప్పించారు. ఈ భవనాన్ని 7 బ్లాక్లుగా నిర్మించారు. ఇంకా దాని మధ్యలో ఖైదీలపై అధికారులు నిఘా ఉంచడానికి ఈ బ్లాక్స్ ల మధ్య ఒక టవర్ ను ప్రత్యేకంగా కట్టారు. ఈ భవనం చూడడానికి సైకిల్ చక్రంలోని స్పోక్స్ లాగా ఉంటుంది. ఇంకా ఒక్కొక్క బ్లాక్ లో 3 ఫ్లోర్స్ ఇంకా 696 గదులు ఉండే జైల్ సెల్స్ ఉండేవి. ప్రతి జైలు గది 15 అడుగులు పొడవు ఇంకా 9 అడుగులు వెడల్పు ఉంటుంది. అందులోనే పడుకోవాలి, ఇంకా అందులోనే బాత్రూమ్ అనేది పోవాలి. ఇంకా వెంటిలేషన్ కోసము 10 అడుగుల ఎత్తున ఒక చిన్న రంధ్రం అనేది ఉంటుంది. ఒక గదిలో ఒక ఖైదీ మాత్రమే ఉండగలడు. అంత చిన్నగా ఉండటం వలన దాని నిర్మాణం వలన దానికి cellular jail అని పేరు వచ్చింది. టవర్ లో ఒక బెల్ కూడా ఉండేది. ఒకవేళ ఏ ఖైదీ అయినా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే లేదా ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే సిగ్నల్ ఇవ్వడానికి ఆ గంటను వాడేవారు. జైలు గది అనేది పడుకోవడానికి మాత్రమే ఉండేది. కొంతమందికి అది సరిపోయేది కాదు. 15 అడుగులు పొడవు ఉన్న గదిలోనే మలమూత్రం విసర్జించాలి, ఇంకా పడుకోవాలి కాబట్టి వాళ్లకు అది చాలా కష్టంగా ఉండేది. కొన్నిసార్లు ఖైదీలు తమ మలంపై పడుకొని లేచేవారు. ఒక్కొక్క ఖైదీకి 2 ప్లేట్లు ఇచ్చేవారు, ఒకటి తినడానికి, ఇంకోటి మలమూత్రం పోయడానికి. ప్రతి ఉదయాన ఆ ప్లేట్లను తీసుకుని బయటకు వచ్చి క్లీన్ చేసి తిరిగి తమ గదిలో పోవాలి. ఇలా హైజీనిక్ లేకపోవడం వలన చాలా మంది అనారోగ్యంతో చనిపోయారు కూడా. ఆ జైలు చుట్టూ సముద్రము ఉండటం వలన ఎవరు తప్పించుకోవాలని అనుకోరు. కానీ ఒకసారి ఏమైందంటే 238 మంది ఖైదీలు జైలు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కానీ లాభం లేకపోయింది. వాళ్ళు తిరిగి ఖైదీ చేయబడ్డారు. కొంతమంది బ్రిటిష్ వాళ్ళు పట్టుకోవడానికి రాకముందే వాళ్ళు ఏం చేస్తారని భయపడి ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఇంకా 87 మందిని ఉరి తీశారు. మిగిలిన వాళ్లకు కఠినమైన శిక్షను విధించారు. ముఖ్యంగా కొబ్బరి నూనె తీయటం అనేది అతిపెద్ద శిక్ష అని చెప్పాలి. ఎద్దులను పెట్టి ఆయిల్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అలా మనుషులను ఉపయోగించి చేసేవారు. ఒక యావరేజ్ ఎద్దు రోజుకు 8 లీటర్ నూనె తీస్తే ఈ ఖైదీ రోజుకు 36 లీటర్ నూనెను తీయాలి. అలా ఏ ఖైదీ అయినా 36 లీటర్ల నూనెను తీయకపోతే వాళ్ళను ఐస్ గడ్డ మీద పడుకుని పెట్టేవారు. ఇంకా కొంతమందిని కొరడాలతో కొట్టేవారు. ఇంకా కొంతమంది అయితే చేతులను కట్టి బయటకు రోజంతా ఎండకు నిలబెట్టేవారు. ఇంకా కఠినమైన పని ఏమిటంటే ఆ టెంకాయల్లోని పీచు అనేది తీయాలి కాబట్టి ఆ టెంకాయల యొక్క పీచు తీయడానికి పరికరాలు ఇవ్వకుండా చేతుల ద్వారా తీయమని చెప్పేవారు. ఇలాంటి కఠినమైన పనులను freedom fighters అయిన దివాన్ సింగ్, ఫజల్ హియాక్, యోగేందర్ శుక్లా, మౌలానా అహ్మదుల్లా, బటుకేశ్వర్ దత్, సోహాన్ సింగ్, నందగోపాల్ అనే వాళ్ళకు ఇవ్వబడింది. రోజుకు 20 టెంకాయల నుంచి పీచులను చేతి ద్వారా సపరేట్ చేయాలి. ఒకవేళ అలా చేయకపోతే రోజంతా చేతులను కట్టి పైకి వేలాడదీసేవారు. దానితో పాటు rope making, carpet making, gardening, ఇంకా జైల్ క్లీనింగ్ అంటూ చాలా పనులు ఉండేది. పనులను చక్కగా చేయకపోతే కొరడాలతో కొట్టేవారు. ఇలా ఎన్ని కష్టాలను హింసలను చేస్తూ సరిగా ఆహారం పెట్టేవారా అని అంటే అది కూడా కాదు. రోజు తాగడానికి మంచి నీళ్లు, కొబ్బరి చిప్పంతా ఇచ్చేవారు. అంతకు మించి కావాలంటే సముద్రం నీరు ఇచ్చేవారు. రాళ్లతో నిండిన అన్నము, కూరగాయలకు బదులుగా గడ్డిలను వాళ్లకు కూరగా చేసి ఇచ్చేవారు. ఒకసారి ఊహించుకోండి, ఆవులు తినే గడ్డి మనుషులు తింటే ఎలా ఉంటుందో. ఇంతగా హింసిస్తున్నారే, ఎందుకు ఎవరు వాళ్ళని ఎదిరించి పోరాడలేదని మీకు డౌట్ రావచ్చు. కొంతమంది వాళ్ళ అక్రమాన్ని ఎదిరించి జైల్లో పోరాటం చేశారు. అలా 12 మార్చ్ 1933లో భగత్ సింగ్ ఫ్రెండ్ అయిన బతుకేశ్వర్ దత్ నాయకత్వంలో నిరాహార దీక్షను చేశారు. వాళ్ళ కోరిక చాలా సాధారణమైనది. మనుషులకు బేసిక్ గా అవసరమయ్యే ఆహారం ఇంకా టాయిలెట్ ఫెసిలిటీని అడిగారు. కానీ అదే వాళ్ళ చావుకు దారితీస్తుందని అనుకోలేదు. 5 రోజులు నిరాహార దీక్షను చేసినా కానీ బ్రిటిష్ వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. దానికి బదులుగా పోరాటం చేసిన 8 ఖైదీలను పట్టుకొని వాళ్లకు పాలు, పంచదార ఇంకా గుడ్డుతో చేయబడ్డ ఆహారాన్ని బలవంతంగా ముక్కులో ట్యూబ్ పెట్టి తినిపించడానికి ప్రయత్నించారు. అలా చేయటం వలన మహావీర్ సింగ్, మోహన్ కిషోర్ రామదాస్ ఇంకా మోహిత్ మల్హోత్రా అనే వాళ్ళు చాలా దారుణంగా చనిపోయారు. ఇలా చాలా కష్టాలను, హింసలను ఎదుర్కొని చాలా మంది భారతీయులు ఆ సెల్లులో కాలం గడిపారు. ఘోరంగా హింసించిన బ్రిటిష్ వాళ్లకు అదే విధంగా వాళ్లకు తిరిగి జరుగుతుందని ఎప్పుడూ ఊహించలేదు. భారతీయులకు జరిగిన దానికి రివెంజ్ తీసుకున్నట్టుగా 1942లో రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ అండమాన్ ఐలాండ్ ను ఆక్రమించుకుంది. బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన జైల్లోనే వాళ్ళను వేయడం జరిగింది. పెద్ద ఆఫీసర్స్ నుంచి చిన్న ఆఫీసర్స్ వరకు అందరినీ ఆ జైల్లో వేశారు. భారతీయులను ఏ విధంగా హింసించారో అదే విధంగా జపాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళను హింసించారు. ఆ తర్వాత 1945లో జపాన్ వాళ్ళు andaman islands ను నేతాజీ సుభాష్ చంద్రబోస్ కి అప్పగించారు. అప్పుడు నేతాజీ గర్వంగా మన జాతీయ జెండాని అండమాన్ జైల్లో ఎగరేశారు. ఇప్పుడు ఆ అండమాన్ జైల్ ఒక మ్యూజియం గా ఉంది. ఎవరైనా సరే అక్కడ వెళ్ళి ఆ జైలును మనం చూడవచ్చు. సో వ్యూవర్స్, అనేకమైన వాళ్ళు తప్పులు చేసి జైలుకు వెళ్తే మన దేశం యొక్క స్వాతంత్రం కోసము చాలా మంది తప్పు చేయకుండానే పోరాటం చేసిన వాళ్ళు జైలుకు వెళ్లారు. మీరు ఈ అండమాన్ జైలు గురించి ఏమంటారు అనేది కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా JORDI CURIOUS channel ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక ఆసమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.